హాయ్ అండి. Good morning. మీకు ఈ రోజు నుంచి మళ్ళీ మనకి వీకెండ్ స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు చాలా పీస్‌ఫుల్‌గా స్టార్ట్ చేశాను వ్లాగ్ నేను చూడండి. నేను తీసుకొచ్చానండి పూల చెట్లు. రోజా పూల చెట్లు ఎంత బాగా నచ్చేసాయంటే నాకు. పువ్వొచ్చింది చూడండి. నేను తెచ్చినప్పుడు ఒక పువ్వుంది. ఇంకో పువ్వు కూడా వచ్చింది ఇప్పుడు. అబ్బా! సూపర్ ఉందండి అసలు. అంటే గులాబీ పూలు అసలకి మనకి బ్రతికి మంచిగా బాగా వస్తుంటే ఆ హ్యాపీనెస్ అనేది వేరే లెవెల్ కదండీ. మనం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నా ఆ హ్యాపీనెస్ అనేది మనకి రాదు నాకు తెలుసు. నేను పొద్దున్నే లేచి అంటే ఇవి నేను కొనుక్కొచ్చిన దగ్గర నుంచి ఈ చెట్లు పొద్దున్నే లేచి చూసుకుంటున్నానండి. ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే అంత హ్యాపీ అనిపిస్తుంది. అదే పనిగా చూస్తున్నాను. ఇంకా అమ్మ ఇద్ది నువ్వేమో తీసుకొచ్చి బయట పెట్టావు వాడికి దిష్టి తగులుతదని అంటదండి. కానీ నాకు ఇక్కడే బాగా నచ్చిందనమాట. ఇలా పెట్టుకోవడం, ఇలా చేసుకోవడం చాలా బాగుందండి. ఇవి మంచి రంగులో ఉన్నాయి చూడండి అసలు. ఇవైతే నాకు అస్సలు కొయ్యబుద్ధి కావట్లేదండి. అందుకే నేను కొయ్యలేదు. అలానే పెట్టేసి షోగా ఉంచుదామని. సో ఇదిగోండి ఈరోజు మన పూజ అయితే అయిపోయిందండి. ఈరోజు ఫ్రైడే కదా. ఫ్రైడే ఫ్రైడే రోజనే కాదండి, ప్రతిరోజు నాకు ఇట్లా చేసుకోవడం ఇష్టం అన్నమాట. ఇల్లంతా అలంకరించుకోవడం, డెకరేట్ చేసుకోవడం, ముగ్గులు వేసుకోవడం, పువ్వుల చెట్లు పెంచుకోవడం, ఎస్పెషల్లీ గులాబీ పూల చెట్లు పెంచుకోవడం అంటే మస్తు ఇష్టం అండి అసలు. ఇంకా నా హ్యాపీనెస్ అనేది నేనైతే మాటలో చెప్పలేను అనమాట. అంత బాగుంటుందండి. ఇది నేను కొత్తగా తీసుకున్నానండి. ఈ మధ్యకాలంలోనే ఆన్లైన్లో తీసుకున్నాను, డెలివరీ అయింది. అటు ఇటు వెళ్ళేటప్పుడు ఓ పట్టుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి పూజ జస్ట్ సింపుల్గా చేసేసుకున్నానండి. రోజు నాన్న తీసుకొస్తాడనమాట ఫ్లవర్స్. ఇంకా నేను బయటికి వెళ్ళి తెచ్చుకోవడం అయితే ఏం లేదండి. ఎప్పుడన్నా నేను కూడా వెళ్తానండి బయటికి, వీక్లీ ట్వైస్ అట్లా వెళ్తాను. వెళ్ళినప్పుడు నాకు కావాలి అమ్మ చెప్తుంది అనమాట లిస్ట్, ఇది తీసుకురా, ఇది తీసుకురా, ఇది తీసుకురా అని చెప్పి కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చుకుంటాను.
స్కూల్కి రెడీ అయ్యారా ఇద్దరు? ఇష్టమే నీకు స్కూల్ యోమి? చిట్టు తల్లి రోజు వెళ్తావా? నువ్వేంట్రా ఏంది ఏం చెప్పవేంది గగన్? ఏం చెప్పవా? ఈరోజు నీకు స్కూల్లో ఐడి కార్డ్స్ తీస్తున్నారంట, సరేనా?
ఐడి కార్డ్స్ ఏంటిది?
నీది ఇక్కడ వేస్తారే నెక్లో
ఓ అదా,
కార్డ్ లాగా వస్తుంది, అది స్కూల్లో ఇస్తారు కదా.
అదా.
నీకు కూడా తీస్తారు యోమి.
సేట్ సేట్ అమ్మ ఫోటోస్ చేసా.
ఆ? అబ్బో, యోమికాకి మ్యామ్ అడిగారు కదా, నేను టుమారో ఇస్తానని చెప్పా.
ఇది టుమారో అయిపోయింది కదా.
టుమారో ఇంకా అయిపోలేదు, అర్థమైందా? ఓకే, టేక్ కేరా, జాగ్రత్తగా వెళ్ళరండి స్కూల్కి. వెళ్తారా ఇంకా?
వీళ్ళిద్దరైతే అమ్మ యోమికి అయితే బుట్ట బొమ్మలా రెడీ అవుతుంది ఎప్పుడు కూడాను. సో కాళ్ళు నాకు ఎందుకో బోస్గా అనిపించాయి, పట్టీలు పెడదాం అనుకున్నా, కానీ రేపు మళ్ళీ షూ వేస్తాం కదా, షూ మీద పట్టీలు గుచ్చుకుంటా ఉంటాయిలే అని చెప్పి ఇంకా నేనైతే వదిలేసాను. దీనికి కూడా కొంచెం చిరాకు అనమాట పట్టీలు అంటే.
హాయ్. ఓకే వెళ్ళండి, ఇంకా తీసుకెళ్ళినా కిందకి. వచ్చాడంటే ఆరు బావు ఎనిమిది బావుకి వస్తాడు. చెప్పులు వేసుకోండి చిన్నగా. గగన్ నీ బ్యాగ్ తీసుకో. నాన్న వాడి బ్యాగ్ తీసుకో. చెప్పులు నేను నీవి బ్లాక్ కలర్ ఎక్కడున్నాయి రా చెప్పులు? ఎక్కడున్నాయి? అవి కాదు నాన్న, నీ బ్లాక్ కలర్వి.
Oh, I was
కుప్ప లోనున్నాయా?
Yana,
అమ్మో.
సో ఇంకట్లా పిల్లలైతే వెళ్ళారండి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడ నేను వచ్చేసి గ్రీన్ టీ తాగడానికి రెడీ చేసుకుంటున్నా. నేను చెప్పాను కదండి డైట్ ఫాలో అవుతున్నానని చెప్పి. డైట్ మాత్రం నేను కంపల్సరీ ఎప్పుడన్నా ఒకరోజు స్కిప్ చేస్తాను కానీ బట్ ఇప్పుడు మాత్రం కంపల్సరీగా ఫాలో అవుతున్నానండి. రిజల్ట్ అనేది నేను మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ అయితే కంప ఎందుకంటే మనకి లెమన్ అనేది వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందండి. మీకు అసలు లెమన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ వల్ల మనకి ఏవైతే ఉంటాయో లెమన్లో అవి మన శరీరానికి బాగా హెల్ప్ అవుతాయన్నమాట. సో అందుకు ఇక్కడ నేనైతే తాగేస్తున్నాను. కొంచెం కష్టంగానే ఉంటుంది, హనీ వేసుకుంటే బాగుంటుంది కానీ నేనైతే హనీ ఏమీ వేసుకోవట్లేదండి. ఎందుకంటే మనం వెయిట్ లాస్ అవ్వాలంటే కొంచెం కూడా షుగర్ అయితే వెళ్ళకూడదండి లోపలికి. సో అందుకే నేను తాగనన్నమాట హనీ వేసుకొని, నార్మల్గానే తాగుతున్నాను. సో ఎలా ఉన్నారండి మీరందరూ కూడాను నాతో చెప్పండి తప్పకుండా. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎక్స్పెషల్లీ ఈరోజు నా పువ్వులు, రోజా పువ్వులు పూయడం వల్ల ఎంత హ్యాపీ అనిపించిందంటే అంత హ్యాపీ అనిపించింది. అంతే కదండి, మనం ఏదన్నా మన ఇంట్లో మొక్కలు ఏదన్నా పెట్టుకుంటే అది మనసుకి, మన మనసు బాగాలేకపోయినా వెంటనే అది చూసిన వెంటనే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అసలు నాకు ఇప్పుడు ఉన్న టెన్షన్స్కి సో అసలు మామూలు అసలుకి పీస్ఫుల్ లేదనమాట. నాకైతే అంతగా ఏం బాగాలేదండి. బట్ ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా అంతా నేను అధిగమించి ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తున్నానండి. ఇలా ఉన్నా కానీ అసలు బయటికి వెళ్ళనండి.
నేనైతే
అసలుకి ఈ మధ్య బయటికి వెళ్ళడానికి ఇష్టం ఉండట్లేదు. సడన్ సడన్గా బయటికి వెళ్ళడం, అన్నీ కొనుక్కొచ్చుకోవడం అస్సలు లేదనమాట. బట్ నాకేదన్నా కావాలి, తెచ్చుకోవాలి, కొనుక్కోవాలి అంటే తప్పదు. రిమైనింగ్ అన్నీ కూడా నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేస్తున్నానండి. మనకిప్పుడు అన్నీ కూడా వచ్చేస్తున్నాయి కదా. సో మా ఇంటి ఎదురంతా ఎలా ఉంది చెప్పండి మీరు.
కంపల్సరీగా ఇక్కడ మాత్రం పూజ చేసుకున్న తర్వాత ధూపం మాత్రం వేస్తానండి. యాక్చువల్లీ నాకు సాంబ్రాణితో వెయ్యాలంటే చాలా చాలా ఇష్టం. బట్ ప్రతిరోజు మనకి సాంబ్రాణితో అవ్వదు కాబట్టి నేను ఈ ధూపం అనేది పెట్టేస్తానండి. చాలా డెకరేషన్సు ఇదంతా బాగా ఇష్టమండి. మీకెప్పుడు కూడా షేర్ చేస్తా ఉంటాను. అలంకరించడం, ఇంటిని కూడా డెకరేట్ చేయడం ఇదంతా చాలా చాలా ఇష్టం. Then నేను ఇంకొక విషయం చెప్పాలండి. నేను న్యూస్‌లో చూసాననమాట. వాళ్ళ పిన్ని పాపని చంపేసింది అని చెప్పి. అసలు రియల్లీ రియల్లీ ఎంత బాధ అనిపించిందండి. న్యూస్‌లో మీరందరూ కూడా చూసే ఉంటారండి. అంటే ఎదగడాన్ని ఎదగడాన్ని ఆ పాప బావుండడాన్ని, ఆ పాప ఫ్యామిలీ బావుండడాన్ని, ఎదగడాన్ని చూడలేకపోయి ఆ పాపని లేక భూమి మీద లేకుండా చేసేసింది. సో, మనం మాట్లాడదాం. అంతలోకి శారీస్ వస్తాయండి. చూడండి, పక్కన ప్రైజెస్ కూడా ఉంటాయి. సూపర్ సూపర్ ఉంటాయండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది కదా! వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ పెట్టి కొనుక్కోండి. ప్రైజెస్ అయితే చాలా తక్కువ అండి మన దగ్గర. అందులో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. అంటే నాకు ఆ న్యూస్ చూసిన తర్వాత ఒకటే అనిపించిందండి. అంటే మనము ఎదుగుతా పక్కన జనాలు చూడటం కూడా ఓర్చుకోలేరు. ఇది ఇంతకుముందు నాకు తెలుసు. ఆ! ఏముందిలే అందరూ అలా ఉంటారు అనుకున్నాను కానీ, అసలు ఓర్చుకోలేరు. కుళ్ళుంటది. అది ఎంత కుళ్ళుంటదంటే ఇంక మామూలు కుళ్ళుండదండి. సో, దయచేసి మీరు మీ విషయాలు, మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పకండి. చెప్పారు అంటే వాళ్ళు మీ మీద కుళ్ళు పడడం తప్పించి ఏం లేదండి. సో, నేను చెప్పేదైతే ఒకటే, అంత దుర్మార్గంగా ఉంటారా అండి? నిన్న నాకు ఒక ఆవిడ Instagram లో మెసేజ్ పెట్టింది. ఆవిడ పేరేదో ఉందండి. మర్చిపోయాను నేను, గుర్తుపెట్టుకునేంత ఇదిలో లేను కదండీ నేను. ఆవిడ నాకు ఎప్పటినుంచో మెసేజెస్ చేస్తుందనమాట.
అంటే ఆవిడ
నాకెప్పటినుంచో కామెంట్స్ పెడుతుంది. అంటే నా ఛానెల్ ఫస్ట్ నుంచి కూడా చూస్తుందావిడ. చూస్తా ఉంటది. ఆహ్, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు అని నాకు కామెంట్స్ పెడతా ఉండేది. మనము ఏందంటే మన నేనంత పాజిటివ్‌గా ఉంటాను కదా! నెగెటివ్ ఏమన్నా వస్తుందంటే నేను కొంతమందిని అలా అదే పనిగా పెడుతుంటే బ్లాక్ చేసేస్తా. ఇంకక్కడ బ్లాక్ చేశాను కదా అని చెప్పి Instagram లోకొచ్చి పెడుతుంది. నేను పెద్దగా చూడలేదు. రాత్రి చూసాననమాట. ఒకటి నోటిఫికేషన్ వస్తే. ఇలా కూడా ఉంటారా జనాలు అన్నట్టు అనిపించిందండి. ఆవిడకి నా మాటల్లో, నా చేష్టల్లో ఏమిటి ఏమి ఓవర్ యాక్షన్ అనిపించింది నాకైతే అర్థం కాలేదండి. కొంతమందికి అంటే మనం ఎంత మంచిగా ఉన్నా గానీ వాళ్ళకి నచ్చదు. నెక్స్ట్ మనము ఎదుగుతున్నా గానీ వాళ్ళకి నచ్చదు. సో, అలా నచ్చని వాళ్ళే ఇలా పెడతారని నాకు తెలుసు. సో, ఇంత దారుణంగా ఇంకా ఇంకా ఆవిడ చాలా మాట్లాడింది. అవన్నీ నాకిక్కడ సోషల్ మీడియాలో చెప్పడం అంత ఇష్టం లేదండి. సో, నేను అవేమీ షేర్ చేయట్లేదు గానీ, బట్ జనాలు ఇలా ఉంటారు అని చెప్పైతే నేను మీతో చెప్పగలనండి. జనాలు ఇంత దారుణంగా ఆలోచిస్తారు, ఇంత రాక్షసత్వంగా ఉంటారు అని అనిపించిందనమాట. ఎందుకంటే నా లైఫ్‌లో కూడా జరిగింది కదండీ. సో, అట్లాగా అంటే ఎవ్వరూ అలా పెట్టరండి. ఒక మనం యూట్యూబ్‌లో వాళ్ళని బ్లాక్ చేసామంటే కామెంట్స్ రాకుండా Instagram లోకొచ్చి మరీ పెట్టారు అంటే ఇంకది దారుణం కదా!
సో ఫ్రెండ్స్, నేను మీతో చెప్పేదైతే ఒకే ఒక విషయం అండి. నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, దయచేసి మీ సీక్రెట్స్ అయితే ఎవరితో షేర్ చేయకండి.
నెక్స్ట్ ఎవరిని అంత ఇదిగా నమ్మకండి ముందు. అలానే మీరు మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళతో కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండండి. సో, ఎందుకంటే మన లైఫ్‌లో ప్రతి ఒక్క దాంట్లో మనం చాలా కేర్‌ఫుల్ ఉండాలండి. అలా గనక కేర్‌ఫుల్‌గా లేమనుకోండి, మనకి మనకి తెలియకుండానే మన లైఫ్ అనేది కొలాప్స్ అయిపోతుంది. సో, దయచేసి ఉన్నంత దాంట్లోనే హ్యాపీగా ఉండండి. ఒకరితో పోల్చుకోకండి. మీ లైఫ్‌ని మీరు హ్యాపీగా లీడ్ చేయండి. బిజీగా ఉండడానికి ట్రై చేయండి. ఖాళీగా ఉంటే ఏవేవో ఆలోచనలు వచ్చేస్తా ఉంటాయండి. ఏం తోచదనమాట. లైఫ్ అంతా అయిపోయినట్టు అనిపిస్తది. సో, అదే మీరు బిజీగా ఉన్నారనుకోండి, ఏవైనా చేసుకోండి. గార్డెనింగ్ చేసుకోండి, బయటకు వెళ్ళి మొక్కలు కొనుక్కొచ్చుకొని పెంచుకోండి, ముగ్గులేసుకోండి, ఇంటిని అందంగా పెట్టుకోవడానికి ఆలోచించండి. సో, ఇది ఫైనల్లీ మన రోజా ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. తప్పకుండా మీకు నచ్చుతాయి నాకు తెలుసండి. రోజా పువ్వులు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? ఎవ్వరూ ఉండరు కదా! ఖచ్చితంగా మీకు నచ్చుతది. మన వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.